అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సిఐటి అనగా Centre of Indian Trade Union. అనునిత్యం కార్మికుల కోసం పోరాడేటువంటి ఈ సంస్థ అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయినప్పటి నుండే కార్మికుల యొక్క సమస్యలు అనేవి తీరుతున్నాయి. 1945లో నవంబర్ 27, 28న మూడవ సదస్సులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కార్మికుల నిమిత్తం ఒక సదస్సును ఏర్పాటు చేసి, ఈ కార్మికులకు 8 గంటల పని మాత్రమే ఉండాలి, వీళ్ళు 12 గంటల పని అనేది చేయకూడదని 1945లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసినటువంటి మూడో సదస్సులో దీన్ని తీర్మానం చేస్తే, 1945 నవంబర్ 27, 28లో కార్మికుల యొక్క ఏడవ సదస్సుని ఏర్పాటు చేసినప్పుడు కార్మికుల కోసం 17 చట్టాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తీసుకొచ్చి, వీళ్ళ యొక్క వేతనాలు కానీ, వీళ్ళ ఆరోగ్యరీత్యా కానీ అనేకమైనటువంటి 17 కార్యక్రమాలు వీళ్ళ గురించి ఏర్పాటు చేసి, వీళ్ళ జీతాల విషయంలో, వేతనాల విషయంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కృషి చేయడం వల్లనే ఈ కార్మికుల యొక్క జీతభత్యాలు కానీ, వారి ఆరోగ్య సమస్యలు కానీ, వీరి గురించి మనం కొట్లాడేటువంటి, నేడు వీరి కోసం మనం చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో వీరికి లబ్ధి అనేది చెందుతుంది. కాబట్టి ఈ యొక్క మేడే సందర్భంగా పంచాయతీ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.